మన నిరీక్షణ విషయమై బాగా పలకండి ఆ మాటని. మనము ఒప్పుకొనున్నది నిశ్చలము పట్టుకుందుము. ఇంతకీ ఏంటి మనం ఒప్పుకున్నది? మనం ఒప్పుకున్నటువంటి దాన్ని నిశ్చలముగా పట్టుకోవాలి అంటే దాన్ని వదిలేశారు. ఇంతకు దేని గురించి మాట్లాడుతున్నాడు అని అన్నప్పుడు, ఒకప్పుడు మనము పాపంలో నుంచి మనం విడుదల పొంది దేవుని వాక్యం ద్వారా పట్టబడినటువంటి వాళ్ళమై ఆ రోజు దేవుని చేతికి మనల్ని మనం అప్పగించుకోవడం మాత్రమే కాదు, ఇదిగో మేము మారు మనసు పొందాము, ఫలానా వాక్యం ద్వారా మేము హెచ్చరించబడ్డాము, ఫలానా వాక్యం నన్ను దర్శించింది అని మారు మనసు పొందినటువంటి వాళ్ళై ఆ రోజు నుండి మీరేం చేశారంటే, నేను మారు మనసు పొందాను, ఇదిగో నేను పాప క్షమాపణ నిమిత్తం నేను బాప్తిసం పొందుతాను అని మనము ఆ రోజు ఒప్పుకున్నాం. ఒప్పుకున్నామా లేదా? ఆ ఒప్పుకున్నటువంటి ఆ సంగతి ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు, ఆ రోజు సమాజంగా ఉన్నటువంటి వాళ్ళు సంఘము ఎదుట, దైవ సేవకుల ఎదుట నిన్ను బాప్తిసపు తొట్టిలో ముంచారు. నిన్ను బాప్తిసం తొట్టిలో ముంచి అప్పటి నుండి నీవు ఎవరో తెలిసిన సంఘములో నీ ఒక సభ్యుడివి. అంతవరకు నీవు లోకంలో తిరుగుతున్నటువంటి నీవు, అంతవరకు విచ్చలవిడితనంగా తిరుగుతున్నటువంటి మనము బాప్తిసం ద్వారా దేవుని మందిరంలో అడుగుపెట్టాం. అందరి ఎదుట మనము ఒప్పుకున్నాం. ఏమని? ఆయనను నేను సొంత రక్షకునిగా నేను అంగీకరించాను, నన్ను ఎవరు బలవంతం చేయలేదు, నన్ను ఎవరో డబ్బులిచ్చి మతాన్ని మార్చమని చెప్పలేదు. అయితే ఆ బాప్తిసం పొందినటువంటి ఆ రోజు నుండి మనము సంఘములో ఎవరు సంఘములో మనము సభ్యులము. ఇక ఆ రోజు నుండి మనకు కొన్ని బాధ్యతలని వచ్చాయి. అప్పటి నుండి మనము సంఘములో క్రమముగా కూడుకునేటటువంటి ఒక అనుభవంలోకి వచ్చాం. అయితే కొందరు ఏం చేశారో తెలిసినా మానుకుంటున్నారు. ఎవరు? బాప్తిసం పొందిన వాళ్లే, మేము సంఘములో చేర్చబడ్డాము అని చెప్పిన వాళ్లే, అనేకుల సాక్షుల ఎదుట బాప్తిసాన్ని పొందినటువంటి వాళ్లే ఈరోజు సంఘములో సభ్యత్వాన్ని కోరుకొని సంఘములో సభ్యులుగా ఉంటూనే దేవుని మందిరాన్ని విడిచిపెడుతున్నారు. దేవుని మందిరాన్ని విడిచిపెట్టి నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు.
అలాంటి వాళ్ళకి దైవజనుడైనటువంటి పౌలు గారు చెప్తున్నటువంటి మాట చదువు ఇంకోసారి ఆ మాట. వాగ్దానము చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు గనుక మనము నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనున్నది దాన్ని నిశ్చలంగా మనం పట్టుకోవాలి. సంఘం అందరి ఎదుట మనం ఒప్పుకున్నాం, సమాజం అందరి ముందు మనం ఒప్పుకున్నాం, సంఘములో చేర్చబడ్డాం. ఇప్పుడు సంఘములో మన పనులున్నాయి, మనము కూడుకోవాలి. సమాజంగా మనం కూడుకోవడానికి రావాలి. వస్తున్నారా? సమాజంగా కూడుకోవడానికి వస్తున్నారా? రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని అంటే దానికి 100 కారణాలు చెప్తారు. ఏమా ఎందుకు రాలేదు ఆరాధనకి, ఏమా ప్రార్థనకి ఎందుకు రాలేదు అని అడిగితే 100 కారణాలు చెప్తారండి. ఆ రోజే పని కట్టుకుని బట్టలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజు ఖాళీగా ఉంది కదా అని ఆ రోజే టూర్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, పిక్నిక్ వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఆ రోజే ఇతర ఇతర కార్యక్రమాలని వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే దేవుని మందిరం విషయంలో ఎంత నిర్లక్ష్యాన్ని చూపిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఇంకా కొందరిని అడిగితే కూర అయిపోతుందేమో అన్న, కూర తెచ్చుకోవాలి, ఉడకబెట్టుకోవాలి, అయిపోయిందంటే ఈరోజు దొరికినట్లుగా మళ్ళీ దొరకదు అని అనేవాళ్ళు లేకపోలేదండి, ఉన్నారు. మన దరిద్రానికి, ఏమండి వింటున్నారా? మన దరిద్రానికి బంధువులు చెప్పకుండా వచ్చే రోజు కూడా ఇదే. ఎందుకు? మనల్ని ఆరాధనకు వెళ్లకుండా ఆపడానికి. ఎన్ని ఆటంకాలు వచ్చినా దేవుని మందిరానికి మనము వచ్చేసేయాలి. బంధువులు వచ్చారా అయితే వాళ్ళని తీసుకొని రావాలి. మన వాళ్ళు వాళ్ళని తీసుకొని రారు. వాళ్ళు చాలా దూర ప్రయాణం చేసి వచ్చారు, వాళ్ళకి రెస్ట్ కావాలని వాళ్ళకి రెస్ట్ పెట్టి వీళ్ళు కూడా అదే రెస్ట్లో ఉంటారు. దేవుని మందిరంలో సంఘ సభ్యులుగా సభ్యత్వాన్ని మనం తీసుకొని దేవుని మందిరంలోనే మనం ఉంటాము, దైవ సేవకులతోనే ఉంటాము, దేవుని కార్యక్రమాల్లోనే మేము ఉంటాము అని తీర్మానం చేసినటువంటి వాళ్ళు ఈరోజు సంఘములో ప్రతి వారము కనిపిస్తున్నారా? ఎందుకు కనిపించట్లేదు? చేసిన తీర్మానం ఏమయ్యింది? దేవుని మందిరంలో ఒకప్పుడు అందరూ కనిపించారు, మరి రాను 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 ఎందుకు కనిపించట్లేదు? ఎందుకు మానుకుంటున్నారు? ఇంకా చెప్పాలంటే క్రిస్మస్ టైం వచ్చిందనుకోండి, క్రిస్మస్ అనుకోండి, ఇంకా ఎక్కడ లేని భక్తి. ఎప్పుడు నిండవండి చర్చిలు, ఆ రోజు నిండుతాయి. ఏదైనా పండగలు ఉన్నప్పుడే ఆ చర్చ్ నిండుతుంది, అంటే మిగతా టైంలో మాత్రం ఉండవు. ఎందుకు రావట్లేదు అని అడిగినప్పుడు దానికి 100 కారణం. పండగలప్పుడే మనకు నిండుతాయి, అంటే మిగతా టైంలో ఉండట్లేదు. అంటే మీరు ఏమని ఒప్పుకున్నారు? ఆయన ఏమంటున్నాడంటే మీరు ఒప్పుకున్నది నిశ్చలంగా మీరు దాన్ని పట్టుకోండి.
కొందరు వదిలేశారట. ఆ వదిలేసినటువంటి వాళ్ళతో ఏం చెప్తున్నాడు? కొందరు మానుకుంటున్నారు అని అంటున్నాడు. ప్రైజలో హల్లెలూయా, హల్లెలూయా. కొందరు సమాజంగా కూడుకోవడానికి మానేస్తున్నారు. కానీ మొదటి శతాబ్దపు కాలంలో మనం చూస్తే వాళ్ళు సముద్ర తీరాన వాళ్ళు కూడుకునేవాళ్ళు, వాళ్ళు అక్కడక్కడ ఇంటింట కూడుకునేవాళ్ళు. అంటే దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వాళ్ళు ఇచ్చినటువంటి గౌరవం. వాళ్ళకు దేవుని సన్నిధి అని అంటే అంత భయం. కానీ ఈరోజు దేవుని సన్నిధి అంటే అంత భయం ఉందా? ఉందా అండి? ఒక టైం ఎందుకు నిర్ణయిస్తారు? ఒక టైం ఎందుకు నిర్ణయిస్తారు? ఆ సమయానికి అందరూ వస్తే ఆ సమయంలో ఏదో ఒక 5-10 నిమిషాలంటే ఏదో, ఇక గంటల తరబడి లేటే. ఒక వారం అంటే ఏదో అనుకోవచ్చు, ప్రతి వారం అదేనా? ప్రైజ్లో హల్లెలూయా. ఇక్కడ కొందరు మానుకుంటున్నారు అని అంటే వాళ్ళ వెనక కూడా కొన్ని పరిస్థితులు బాగాలేవండి. ఆ రోజు ఉన్నటువంటి రోమా ప్రభుత్వం, ఆ రోమా ప్రభుత్వం ఉన్న కాలంలో పరిస్థితి ఎలా ఉండేవంటే భయంకరమైనటువంటి హింస, భయంకరమైనటువంటి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు. దానివల్ల కొందరు మానుకుంటున్నారు. మరి ఈరోజు మన పరిస్థితులు అలా ఉన్నాయంటారా? మనకు స్వేచ్ఛగానే ఉన్నామే, మనల్ని ఎవరు ఆటంకపరచట్లేదే, మిమ్మల్ని ఎవరు మందిరానికి వెళ్ళకండి అని చెప్పట్లేదే. ప్రైజలో హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనము దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వాళ్ళం, ఆయన మందిరంలో అడుగుపెట్టినటువంటి మనము, సభ్యులుగా సంఘస్థులుగా ఉన్నటువంటి మన ఒక పని, ఆయన మార్చినటువంటి పని ఏంటంటే మనకు బాధ్యతనిచ్చినటువంటిది మనము సమాజంగా కూడుకొనటం చేయడం అనేది. చూడండి, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 24. అపోస్తుల కార్యములో ఈ అధ్యాయాన్ని ఇలాగే తీసుంచండి, 10వ అధ్యాయాన్ని. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 23, 24. వీరు అనగా ఎవరు? సంఘంలో మనం చేర్చబడ్డామే వీళ్ళు అనంటే మనము అపోస్తుల యొక్క బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక వాళ్ళు ఉన్నారట.
సంఘానికి మనం వస్తున్నాము, మానుకోకుండా మనం వస్తున్నాము అంటే ఇదిగో వీటిలో మనం ఎడతెగక ఉన్నాం. కొందరు మానుకుంటున్నారు, వీటి విషయాల్లో కూడా మానుకుంటున్నారు. అయితే పౌలు గారు చెప్తున్నారు, వీటి విషయాల్లో మీరు మానుకోకండి. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తుల యొక్క బోధ ఉంటుంది. నీవు దేవుని మందిరానికి వచ్చినప్పుడు అక్కడ దేవుని వాక్యం వినిపించబడుతూ ఉంటుంది, అక్కడ హెచ్చరికలు ఉంటాయి, ఆ దేవుని వాక్యంలో ఆదరణ కలిగినటువంటి మాటలు ఉంటాయి, హెచ్చరికతో కూడినటువంటి సందేశాలు ఉంటాయి, ఉపదేశంతో కూడినటువంటి సందేశాలు ఉంటాయి. మరి వీటిని ఎంత తేలికగా మానుకుంటున్నారు? ఎవరైనా అనుకుంటున్నారా, అరే నేను ఈ వారం ఆరాధనకు వెళ్ళలేదే,